Hi friends, welcome back to Vishnu's Happy Home. నేను మీ సాయి శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను రాగి పిట్టు అయితే తయారు చేస్తున్నానండి. దీనికోసం నేనైతే కొంచెం రాగి పిండి తీసుకొని వాటర్ వేసుకొని ఈ పిండిని ఉండలు లేకుండా అయితే చక్కగా కలిపేసుకొని అయితే ఉంచుకుంటున్నాను. ఈ రాగి పిట్టును చాలామంది వేరే ప్రాసెస్లో అయితే ప్రిపేర్ చేస్తుంటారు, కానీ ఇలా చేయడం వల్ల చాలా సింపుల్గా అయితే మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రాగి పిట్టు కోసం నేనైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ లేదా నెయ్యి వేసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసుకొని వేయించుకుంటున్నాను. ఇది చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి ఉంచుకుంటున్నటువంటి రాగి పిండిని ఇందులో వేసి 10 లేదా 15 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఈ పిండిని బాగా వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం చిటికెడు సాల్ట్, అలాగే ఒక కప్పు షుగర్ లేదా బెల్లం వేసుకొని అయితే కలిపేసుకోవడమేనండి. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ రాగి పిట్టు అయితే తయారైపోయింది. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.